సుగ్రీవుడు ఏం చేస్తున్నాడా అని లక్ష్మణుడు ఇంకా వాడిని చంపేస్తాను అంటూ బయలుదేరాడు. హనుమంతుడు ఈ వార్త తెలుసుకొని తారకు చెప్పాడు, అమ్మా సుగ్రీవు సుగ్రీవుడు చనిపోతాడు, కర్తవ్యాన్ని బోధ చెయ్యమ్మా అని. వెంటనే ఆమె చెప్తుంది, సుగ్రీవుడు హనుమంతుడి యొక్క హితవచనాలను ఆలోచించి సీతమ్మ జాడకై సన్నద్ధాలు చేశాడు. అంటే ఒక మంచి మిత్రుడు ఉంటే మనం ఎలాంటి కష్టం నుంచైనా బయటపడచ్చు. హనుమంతుడు లాంటి మిత్రుడు ఉండడం వల్ల సుగ్రీవుడి యొక్క ఆపద తొలగింది. మందర లాంటి దుష్ట సాంగత్యం వల్ల కైకేయి ఇక్కట్లు పాలు కలిగింది. మనం రామాయణాన్ని ప్రతి కోణంలో అన్వేషించాలి, అప్పుడే రామాయణానికి సార్థకత మనం ఇచ్చినట్లు అవుతుంది. ఇలా చెప్తూ వెళ్తూ ఉన్నాడు. ఇంకా ఐదో రోజు అయింది. ఆరో రోజు రామ రావణ యుద్ధం జరుగుతూ ఉంది.
సన్ సైడ్ అంత హైట్ వేయమని
రాముడు శర పరంపరగా బాణాన్ని వేస్తూ ఉన్నాడు.
ఆ సన్ సైడ్ చేసి కమ్మంటి కట్టేసండి.
వీళ్ళ సైన్యం ఎవరండి? వానరులు.
అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ మూట నిలబెట్టండి.
వానరులు అంటే చపలులు. వాళ్ళకి ఆ చెట్టు ఎక్కడ ఈ చెట్టు ఎక్కడ ఉంది, కానీ పెద్దగా యుద్ధంలో విద్యలు బలపరాక్రమాలు పెద్దగా ప్రదర్శించారు.
ఆ మూల మూట నిలబెట్టేసి ఈ ఏరియా ఆ సన్ సైడ్ అంత హైట్ పెట్టండి.
అక్కడ ఎవరున్నారు? రాక్షసులు. మాయా బలం ఉంది. వాళ్ళందరినీ తట్టుకోవడం కష్టం. అయినా కూడా రాముడు దేనికోసం వెళ్ళాడు? ధర్మాన్ని స్థాపించాలి. ఆ ధర్మాన్ని కోసం.